Subscribe Sri Chakra T V, like and share.
హర నమః పార్వతీపతే హర హర మహాదేవా హర శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. భక్తులారా, రెండు ముఖ్యమైనటువంటి విషయాలు. మొదటగా, బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళకండి, కష్టాలు కొని తెచ్చుకోకండి. మరి భక్తులారా, ముఖ్యమైనటువంటి విషయం, మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని అందరూ ఖండించాలని నా యొక్క మనవి. చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలి, వారి కుటుంబాలకు భగవంతుడు ధైర్యాన్నిచ్చి అండగా ఉండాలని కోరుకుంటున్నాను. బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళకండి, అనవసరంగా కష్టాలు పడకండి. అలాగే ఇప్పుడు ఎండలు చాలా చాలా విపరీతంగా ఉన్నాయి. అత్యవసరం అయితేనే తగు జాగ్రత్తలు పాటిస్తూ పనులు చేసుకోండి. అలాగే గ్రహదోషాలన్నీ కూడా తగ్గుముఖం పట్టాలి అంటే కనుక నవగ్రహాల మరియు దేవతల అనుగ్రహం కావాలంటే పక్షులకు, పశువులకు, మూగజీవాలకు నీటి తొట్టెలు ఏర్పాటు చేయండి. గోశాలలో కూడా షెడ్లు, నీటి తొట్టెలు కూడా ఏర్పాటు చేయండి. ఆ గోశాలకు సహాయం చేయండి. అలాగే బాటసారులకు కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయండి. గ్రహదోషాలన్నీ కూడా ఇట్టే తగ్గుముఖం పడతాయి. అలాగే వైశాఖ మాసం ఎంతో ఎంతో విశేషమైనటువంటిది, అలాగే పవిత్రమైన మాసం కూడా. ఈ వైశాఖ మాసంలో విష్ణుమూర్తి అంశతో ఉన్నటువంటి ఏ ఆలయంలోనైనా సరే దేవతామూర్తులకు అభిషేకానికి శంఖుదానం చెయ్యాలి. అలాగే శివాలయంలో శివుడికి ధారపాత్ర, అలాగే అమ్మవార్లకు ఛత్రచామరాలు, ఇతర దేవతలకు అభిషేకానికి అర్చనలకు సంబంధించినటువంటి పాత్రలు దేవాలయంకు దానం చేస్తే చాలా చాలా మంచిది. అలాగే దేవాలయాల్లో ఉన్న చెట్లకు నీళ్లు పోస్తే పితృదేవతలు తరిస్తారు. అలాగే గోశాలలలో షెడ్లు, అలాగే నీటి తొట్టెలు ఏర్పాటు చేస్తే కనుక ముక్కోటి దేవతలు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. మరి భక్తులారా, ఈ వైశాఖ మాసం ఎప్పుడు ప్రారంభం అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది సోమవారం నుండి ప్రారంభమై మే ఇరవై ఏడు మంగళవారం అమావాస్యతో ముగుస్తుంది. మరి ఈ వైశాఖ మాసంలో ఇంకేమైనా మంచి తిథులు, రోజులు, పండుగలు ఏమైనా ఉన్నాయా ఒక్కసారి చూద్దాం. ఏప్రిల్ ఇరవై తొమ్మిది మంగళవారము కృతిక.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం కృత్తిక. ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకము, అర్చనలు ఎంతో ఎంతో విశేషమైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తాయి. అలాగే ఏప్రిల్ ముప్పై బుధవారం అక్షయ తృతీయ. ఈరోజు సింహాచలంలో స్వామివారికి చందనోత్సవం. అలాగే రోహిణీ నక్షత్రం కూడా ఈరోజు శ్రీకృష్ణుల వారి యొక్క ఆరాధన కూడా ఎంతో ఎంతో ముఖ్యమైనటువంటిది. అలాగే చిరంజీవి అయినటువంటి పరశురాముడి యొక్క పుట్టినరోజు కూడా ఈరోజే. అలాగే బసవ జయంతి కూడా ఈరోజే. అలాగే మే రెండు శుక్రవారం జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి యొక్క, అలాగే శ్రీ రామానుజాచార్యుల వారి యొక్క పుట్టినరోజు. అలాగే మే మూడు శనివారము షష్ఠి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తుంది. అలాగే మే నాలుగు ఆదివారము సప్తమి, దీనినే భాను సప్తమి అంటారు. ఈరోజు శ్రీ సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో ముఖ్యమైనటువంటిది. మే ఐదు సోమవారము అష్టమి ఆశ్లేష. ఈరోజు శ్రీ నాగదేవత ఆరాధన వల్ల నాగదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అష్టమి రోజున ఆశ్లేష నక్షత్రం వస్తే కనుక నాగదేవత యొక్క అనుగ్రహం అత్యంత శీఘ్రంగా ఉంటుంది. అలాగే మే ఏడు బుధవారము దశమి తిథి వైశ్యుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క పుట్టినరోజు. అలాగే మే ఎనిమిది గురువారము ఏకాదశి, దీనినే సర్వేషాం ఏకాదశి అంటారు. ఈరోజు జగిత్యాల శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభం. అలాగే శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణం కూడా ఈరోజే. అలాగే శ్రీకూర్మంలో కూడా కళ్యాణ మహోత్సవం కూడా ఈరోజే. అలాగే మే తొమ్మిది శుక్రవారము ద్వాదశి, దీనినే పరశురామ ద్వాదశి అంటారు. ఈరోజు శ్రీ పరశురాముల వారి యొక్క ఆరాధన లేదా స్మరించిన వారి యొక్క స్తోత్రాలు ఏవి పఠించినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మే పది శనివారం శనిత్రయోదశి. ఈరోజు శనీశ్వరుడి యొక్క ఆరాధన ఎంతో ఎంతో ముఖ్యమైనటువంటిది. అలాగే మే పదకొండు ఆదివారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క పుట్టినరోజు. అలాగే స్వాతి నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రంతో వచ్చింది, ఇది ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. అలాగే మే పన్నెండు సోమవారము వైశాఖ పౌర్ణమి. ఈరోజు బుద్ధుడి యొక్క పుట్టినరోజు. శ్రీ మహావిష్ణువుల వారు కూడా కూర్మావతారం ధరించినటువంటి రోజు కూడా ఈరోజే. అలాగే మే పదమూడు మంగళవారము జగిత్యాల శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు ఆఖరి రోజు. అలాగే మే పద్నాలుగు బుధవారము వృషభ సంక్రమణం, సూర్యుడు వృషభ రాశిలోకి ప్రవేశం. అలాగే శ్రీ సరస్వతి నది యొక్క పుష్కరాలు కూడా ప్రారంభం కూడా ఈరోజే.
అలాగే మే పదహారు శుక్రవారము సంకటహర చవితి. అలాగే మూలా నక్షత్రం కూడా. ఈరోజు శ్రీ సరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన కూడా ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. సరస్వతీ నది పుష్కరాలు, అందులో అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం మూలా రావడం ఈరోజు ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. అలాగే మే పద్దెనిమిది ఆదివారము షష్ఠి. ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషం. అలాగే మే పంతొమ్మిది సోమవారం సప్తమి తిథి, శ్రవణ నక్షత్రం. దీనినే కోటి సోమవారం అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు శివకేశవుల యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. అలాగే మే ఇరవై రెండు గురువారము దశమి తిథి, ఆంజనేయ స్వామి వారి యొక్క పుట్టినరోజు. అలాగే స్వామివారి యొక్క జన్మ నక్షత్రం పూర్వభాద్ర ఈరోజు కలిసి రావడం ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. అలాగే మే ఇరవై మూడు శుక్రవారం ఏకాదశి. ఈరోజు శ్రీ లక్ష్మీనారాయణ యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. అలాగే మే ఇరవై ఐదు ఆదివారం మాస శివరాత్రి. ఈరోజు శివుడి యొక్క ఆరాధన ఎంతో విశేషం. అలాగే మే ఇరవై ఆరు సోమవారము శ్రీ సరస్వతీ నది యొక్క పుష్కరాలు సమాప్తం. అలాగే పితృదేవతా తర్పణాలు, తిల తర్పణాలు కూడా ఈరోజే. అలాగే మే ఇరవై ఏడు మంగళవారం అమావాస్య, కృత్తికా నక్షత్రం. సూర్యోదయం కంటే ముందే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధిస్తే కనుక విశేషమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయి. మరి భక్తులారా, ఈ వైశాఖ మాసం ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. అవకాశం ఉన్నవారు భగవంతుడి యొక్క సేవలో పాల్గొని సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద.
Subscribe Sri Chakra T V, like and share.